Welcome to Rali's Kitchen. ఈ వేసవిలో ఎండలు కాలిపోతున్నాయి బాబోయ్, ఎంత ఎండలు! ఏదైనా చల్లగా తాగాలనిపిస్తుంది కదా. అయితే కూల్ డ్రింక్స్ తాగితే హెల్త్ పాడైపోతుంది అనుకుంటాము. తక్కువ ఖర్చుతో వచ్చేది మజ్జిగ మాత్రమే. అయితే ఒట్టి మజ్జిగ తాగాలంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకే మసాలా మజ్జిగ తాగుదాము అనుకుంటాము. కానీ ఇప్పుడు ఏం చేద్దాంలే, కొత్తిమీర కడగాలి, పుదీనా కడగాలి, మిక్సీ వేయాలి, మిక్సీ గిన్నె కడగాలి అని బద్దకిస్తుంటాం. అయితే ఇలాంటి సమస్యలకు ఒక సొల్యూషన్ చేద్దామని నేను ఈ పుదీనా కొత్తిమీరతోటి ఐస్ క్యూబ్స్ చేసి చూపించబోతున్నాను. ఈ ఐస్ క్యూబ్స్ ఒకసారి చేసి పెట్టుకున్నారంటే నెల రెండు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి రెడీ టు మిక్స్ రెసిపీలు తెలుసుకోవాలంటే Rali's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీలను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మిక్సీ జార్లో కడిగినటువంటి గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, రెండు పచ్చిమిర్చి చిలుకలు, ఒక స్పూను జీలకర్ర, ఒక ఇంచు వరకు అల్లము, సరిపడా పింక్ సాల్టు, రెండు రెమ్మలు కరివేపాకు వేసి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసి గ్రైండ్ చేయడం వలన చట్నీ మంచి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ట్రేలో పోసి six to eight hours freeze చేసుకోవాలి. అంతేనండి, ఎప్పుడు మసాలా మజ్జిగ తాగాలన్నా కూడా చిటికలో చేసేసుకోవచ్చు. మజ్జిగలోనే కాకపోయినా చల్లటి వాటర్లో వేసుకున్నా కూడా పుదీనా జీరా వాటర్ లాగా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అంతేకాకుండా ఇలా రాగి జావలో కూడా కలుపుకొని తాగొచ్చు. పుదీనా పేస్టు నల్లగా రాకుండా మంచి గ్రీన్ కలర్లో ఉండే ఈ ఐస్ క్యూబ్స్ని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది, ఈ ఐస్ క్యూబ్స్ ఎలా మీకు యూజ్ అయ్యాయి అనే విషయాలన్నింటినీ కామెంట్స్లో షేర్ చేయండి. కొత్తగా మన